భారతదేశంలో నిజమైన ప్రధాని ఎవరు? అసలైన నాయకుడు ఎవరు? విదేశీ యాత్రలు చేసేవారా లేక ప్రజల సమస్యలు బాగోగులు తెలుసుకునేవారా? ముచ్చటగా మూడవసారి దేశ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోడీ పార్లమెంట్ సమావేశాలు ముగియగానే ప్రధాని మోదీ విదేశీ పర్యటనకు వెళ్లిపోయారు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాత్రం వరదల కారణంగా అతలాకుతలమైన అస్సాం రాష్ట్రంలో పర్యటించి బాధితులకు అండగా నిలుస్తున్నారు. అదేవిధంగా మణిపూర్ అల్లర్ల కారణంగా ఇబ్బందులు పడిన వారిని పరామర్శించి భరోసా కల్పించారు. ఈ ఇద్దరు వ్యక్తుల చర్యల కారణంగా దేశ ప్రజలు అసలు భారతదేశానికి రాహుల్ గాంధీ లాంటి నేత కావాలా, విదేశీ పర్యటనలు చేసే మోడీ మనకు అవసరమా అంటూ చర్చించుకుంటున్నారు. సమస్యలు వచ్చినప్పుడు ప్రజలకు అండగా నిలవాల్సిన ప్రధాని విదేశీ పర్యటనకు వెళ్లడం ఏంటని దేశ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ సామాన్యులతో మమేకమై తాను అసలైన జాతీయవాదిగా నిరూపించుకుంటున్నారు. ఇదే మోదీ ప్రత్యేక విమానాల్లో నిరంతర విదేశీ పర్యటనలతో కాలక్షేపం చేస్తున్నారు. అధికార బీజేపీ తనను ఎంత కించపరుస్తున్నా ప్రజల కోసమే నిరంతరం శ్రమిస్తూ నిజమైన నాయకుడిగా తన కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటూ ప్రజల మెప్పును పొందుతున్నారు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ.